నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. ఓకే, ఇప్పుడు మీరు నాన్నగారు పాడిన దాంట్లో ఒక శ్లోకం ఏదైనా చదువుతారా? అంటే
మాకు అసలు
ఐడియా లేదు.
ఇది కూడా తెలుస్తుంది కదా అని అంతకంటే ఏం లేదు.
నాకు
అసలు మాకు అసలు
<laughs> నేర్చుకోలేదా ఒక శ్లోకం ఏదైనా?
అసలు ఒక్కడొకటి నేర్చుకోలేదు.
<laughs>
అంటే ఇప్పుడు ఆయన, ఇప్పుడు ఘంటసాల గారు అందరికీ తెలుసు, ఆ వెర్షన్ ఎట్లా ఉంది, ఇది ఎట్లా ఉంది అనేది ఒకసారి తెలుస్తుంది కదా, ఇది ఉంది అనే విషయం.
అవును.
నేను వేశాను ఫేస్బుక్లో కొన్ని, లైక్ సాంఖ్యశాస్త్రం,
కట్ చేసి వేశారు.
సాంఖ్యయోగం
సాంఖ్యయోగం ఒకటి వేశాను నేను. అంటే పూర్తిగా నేను వేశాను, మరి అది ఒక 40-45 శ్లోకాలు ఉండే దాంట్లో కొన్ని వేసినట్టున్నాను. అంటే నాన్నగారి మాట ఫుల్గా ఉన్నాయండి.
మొత్తం అంటే భగవద్గీత 18 అధ్యాయాలు ఫుల్గా చదివారు.
దాని తర్వాత ఇది కూడా ఉంటుంది కదా లాస్ట్కి, అదంతా విశ్వరూప దర్శనం తర్వాత ఈ 18 అధ్యాయాలు అయిపోయిన తర్వాత ఇంకోటి ఏదో ఉంటుంది, అది మన చిత్తరంజన్ గారు పాడారు.
విశ్వరూప సందర్శనం. ఓకే,
మధ్య మధ్యలో పాట ఉంటుంది, కృష్ణానంద ముకుంద మురారి వామన
మాధవ గోవింద
మాధవ గోవింద అలా వస్తుంది అనమాట.
శ్రీ
ఆ శ్లోకాల మధ్యలో పాటలు కూడా పెట్టారనమాట
ఆ!
ఇది ప్రతి దీని తర్వాత వస్తుంది, ఆయన చెప్తారు
హ్మ్.
అధ్యాయం అధ్యాయం
ఆ! అదే. ఆ!
అధ్యాయం ఉదయం
ప్రతి అధ్యాయానికి.
ఆ!
పూర్తవంగానే అది అవుతుంది. తర్వాత ఆయన ఈ అధ్యాయం ఇది, ఈ అధ్యాయం అని చెప్పేసి ఆయన
కృష్ణ. హ్మ్.
అంటే ఇది నాన్నగారు చెప్పిన ఆయన జీవితంలో ఇది చాలా బ్రహ్మాండంగా జరిగింది అనేది అదొకటి.
చెప్తారు.
అది ఇప్పుడు అందుకని ఇప్పుడు ఇది మీరు చెప్తే కానీ
హ్మ్. హ్మ్.
ఇదొకటి.
కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కాదు అందరికీ
ఇది కాకుండా
చాలా క్లోజ్డ్ సర్కిల్స్ వాళ్ళకి తెలుసు, ఎందుకంటే వాళ్ళు ప్రచారం చేయకపోవడం, దాన్ని ఇది చేయకపోవడం.
తెలియదని చెప్పను నేను. అది
ఇప్పుడు
మీరు దాన్ని యాక్టివ్గా ప్రచారం చేస్తున్నారా? మరి ఇప్పుడు మీకు దొరికిందా ఫుల్గా?
ఉంది మా దగ్గర
మా దగ్గరైతే ఉందండి.
ఉంది, మా దగ్గర ఉంది.
మీరు ఒక్కొక్క
మేము ఇంకా
అంటే మేము
శ్లోకము పెడుతూ ఉన్నా కూడా
అంటే అది మేము కాపీ రైట్ అదంతా ఉంటది కదండి, మేమేం చేయడానికి ఏమి ఉండదు గమ్మున.
ఒక్కొక్కటి ఉంటుందని చెప్పేసి మేము గమ్మున కూర్చున్నాం. సో అదే ఓసారి వెళ్దాం అనుకున్నాము స్వామీజీ గారి దగ్గరికి, కనుక్కుని బాబు మేము వేసుకోవచ్చాను.
ఇదే కాకుండా
అది అంటే ఒక్కొక్క శ్లోకం మీరు దీంట్లో ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేస్తూ ఉంటే ఒక్కొక్కటి అలా కాదు
అట్లా చెయ్యొచ్చు. ఒకటి అరా చేస్తే లాభం లేదండి.
ఒక్కొక్కటి ప్రతిరోజు ఒకటి,
ఉంది అనేది వెళ్తుంది కదా. ఇప్పుడు మీరు
హ్మ్.
ప్రతిరోజు ఒకటి,
700 శ్లోకాలు ఒకసారిగా పెడితే ఎవరు వినరు,
ఎవరు వినరు.
హ్మ్.
100 శ్లోకాలు కూడా వినడం కష్టం.
హ్మ్.
ఒకటి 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 పెడుతూ ఉంటే వింటూ ఉంటారు నెమ్మదిగా.
అదే నేను ప్లాన్ చేశాను దానికి, బట్ అది కట్ చేయడం
హ్మ్. హ్మ్.
అది చేయించాలి కరెక్ట్,
అదంతా దీన్ని అది ఇంకా కాలేదు నాకు. బట్ ఇది ఆయన దాంతోపాటు ఇచ్చిన బుక్తో కూడా సహా, అంటే మీరు ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది అదే దాన్ని ఇమేజ్గా కింద
గీతా జయంతి రోజు వేస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెద్ద వర్క్ కదా, చిన్న పని కాదు అది.
చేసి కింద పెట్టడం చాలా చిన్న పని కాదు అది.
ఆయనది కూడా ఒకలా
సో అదే మేము ఇంకా వర్క్ చేస్తున్నాం కాబట్టి నాదేంటంటే I'm technical commercial, techno commercial నాది. సో మాకు ట్రబుల్ షూటింగ్ ఉంటుంది, మేము వెళ్ళిపోతాం, వారం రోజులు ఒక ఫ్యాక్టరీలో ఉండిపోతాం అక్కడ
అదేలేండి.
హుహుహుహు.
ఆ రంగు అద్దే వరకు.
ఎందుకంటే ఇవి మరుగున పడిపోకుండా ఎవరో చేస్తారు అనేది చూడడం అనవసరం.
ఆ!
లేదు లేదు, ఎవరు చేయరనేది మాకు 100% తెలుసు.
హ్మ్.
మాకు టైం దొరకకపోవడం వల్ల.
ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా సరే నేను ఇప్పుడు చరిత్రలో అందరివి చూస్తున్నాం, నారాయణ రెడ్డి గారు అవ్వచ్చు, మరొకళ్ళు అవ్వచ్చు, ఎవరి పిల్లలు వాళ్ళే చేసుకొస్తున్నారు. నారాయణ రెడ్డి గారు అమ్మాయి గంగా అనే ఆవిడ అన్ని మొత్తం యాక్టివిటీస్ అన్నీ చూస్తున్నారు.
విశ్వనాథ సత్యనారాయణ గారు మనవడు చూస్తున్నాడు ఇప్పుడు, వాళ్ళ అబ్బాయి అయిపోయిన తర్వాత. అలాగా ఎవరి పిల్లలు వాళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితి.
అవును.
మంచో చెడో దాని గురించి డిస్కషన్ వద్దు, కానీ మనం పిల్లలుగా రుణం తీర్చుకోవాలి అనేది ఉంది కాబట్టి మీరంటే మీరు ఇంతవరకు చెప్పే వరకు మాకు తెలియదు ఇది ఉందన్నట్టు.
అదే
అది ప్రపంచానికి తెలియచేయడం మీ బాధ్యతే.
అంటే నేను ప్రతి గీతా జయంతి అప్పుడు వేస్తుంటాను నేను ఎక్స్ట్రాక్ట్ చేసి కొన్ని.
గీతా జయంతి అప్పుడు పోస్ట్ చేస్తుంటాం కొన్ని.
ఏదైనా పబ్లిక్లోకి ఎక్కువగా వెళ్ళాలంటున్నాం. తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, ఎవరు తెలియని వాళ్ళు ఉన్నారని మనం ఏం స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. తెలిసిన వాళ్ళు 100 మంది ఉంటే తెలియని వాళ్ళు 1,00,000 మంది ఉంటారు ఇప్పుడు. అదంటే మాకు చాలా వింతగా ఉంది, కొత్తగా ఉంది అసలు, ఫస్ట్ టైం వినడం.
అంటే నేను ఫేస్బుక్లో వేసిన తర్వాత కానీ అందరికి తెలియలేదు.
అది
నాకు అడ్రస్ ఏంటో మేము కొనుక్కుంటాను, అక్కడ అసలు ఇవి కూడా ఉన్నాయో లేదో సీడీలు తెలియదు, అటువంటి పరిస్థితి.
అది ఒకటి మీకు దొరికితే మీరు చేయొచ్చు అప్పుడు. అది చాలా గ్రేట్ వర్క్.
అంటే నా దగ్గర ఉంది, నేను ఆల్రెడీ
అది
మేము యాక్చువల్గా
దాన్ని అన్ని రకాలుగా దాన్ని సేవ్ చేసి పెట్టాను నేను,
నాన్నగారికి ఒక మొత్తం క్యాసెట్ సెట్ ఇచ్చారు.
అది కూడా ఉంది మా దగ్గర.
ఇదంతా డిజిటలైజ్ చేసేసుకున్నాం మేము. దాన్ని కట్ చేయాలి ఒక్కొక్కటిగా, దీని కింద చేయాలి, ఎందుకంటే అన్నీ ఒకటేసారి వేయటానికి
వినడం కష్టం అండి,
లేదు ఇప్పుడు
వేయటం కష్టం.
వేయడం కష్టం, వినడం కష్టం.
సీడీ వచ్చింది కాబట్టి మాకు ఆ ప్రాబ్లం లేదు.
అవును,
హ్మ్.
దీని ప్రకారం ఇచ్చారు.
ఎక్కడికక్కడ ఆఫ్ చేసుకోవచ్చు మీరు.
ఎక్కడికన్నా ఆఫ్ చేసుకోవడం లేదు, అది మొత్తం తీసి మనం అక్కడ కట్ చేయాల్సింది, అది కూడా కట్ చేయాలి.
అదే ఎక్కడ కావాలంటే అక్కడ కట్ చేసుకోవడం అదే.
సో దానికి ఒక సాఫ్ట్వేర్ తీసుకోవాలి. సో ఇది చాలా పెద్ద దీంతో కూడుకున్నది అది. సో దాన్ని అంటే నాకు కూడా కొద్దిగా దాని మీద ఐడియా రావాలి, ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి
కానీ తీసుకొస్తామండి ఎట్లయినా సరే, దాన్ని ప్రచారంలో పెడతాం. ప్రస్తుతం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం జనాలకి, ఆల్రెడీ కొంచెం కొద్ది కొద్దిగా చేస్తున్నాము.
ఉంది. నేను వేస్తుంటాను ప్రతి జయంతికి ఏదో ఒక దీనికి వేస్తుంటాను నేను.
ఇక అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని క్యాసెట్లు లైన్ తోటి తీసుకురావడం అనేది కొంచెం, ఎందుకంటే ప్రతి శ్లోకానికి
మొట్టమొదటి పాడింది ఇప్పుడు వచ్చిన వాళ్ళు మేమే చేసాం ఇంకెవరు చేయలేదు అంటున్నారు.
మరి అందుకని ఇప్పుడు అది ఉండాలి కదా.
ఇప్పుడు అట్లాంటివి ఉన్నాయి. మీకు ఎప్పుడు 84లో అయిపోయింది అది.
హ్మ్.
మరి అందుకే ఇప్పుడు అది క్లెయిమ్ చేసుకునే వాళ్ళు ఉండనండి, అంటే ఎవరు
84 ఎప్పుడు ఇది ఎప్పుడు.
అదే సరే క్లెయిమ్ చేసుకునే వాళ్ళు మనం ఏం చెప్పలేము.
మార్కెటింగ్ ఎవరు వాళ్ళ ఇష్టం.
హ్మ్.
కానీ మీకు ప్రామాణికం మోహన్ రాజు గారు అప్పుడున్న మనిషి ఇప్పుడు మనిషి కాదు కాబట్టి పాతది అనేది నమ్మకం ఉంటుంది ఎవరికైనా.
ఎస్,
అవును. అవును.
ఆ తర్వాత లేరు అప్పుడు చేశారు అనేది
అవును.
నేను చేసింది అది ఫేస్బుక్లో నేను చేసిన తర్వాత కానీ జనాలకి నాన్నగారు కూడా పాడారు.
ఉందని తెలియలేదు.
హ్మ్.
నేను యూట్యూబ్లో వేద్దామని చెప్పేసి చాలా ట్రై చేశాను కానీ నాకు టైం దొరకడం లేదు.
అదేలేండి, మన అదొక ప్లానింగ్ ఉంటే ఎప్పటికైనా జరుగుతుంది.
అవును. అదైతే
అయితే
అంటే కంటెంట్ రాయాలి,
చేస్తాం. హ్మ్.
చాలా చేయాలి, ప్రమోషన్
లేకపోతే అన్ని
అవునవును.
చేయాలి,
అన్ని ప్రతి ఒక్కటి కట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడైతే పాటలు ఆల్రెడీ మేము కట్ చేసి ఉన్నాయి కాబట్టి మేము టక్ టక్ మన వేసేస్తున్నాం.
అందరికీ రీచ్ అయ్యేలాగా చూడాలి.
It is easy to make some small video చేయడం పెద్ద ఇదేం కాదు.
హ్మ్.
అలా
అసలు యాక్చువల్గా రికార్డు ఇది ఒకటే కాదండి, అది సంపూర్ణ తీర్థయాత్రలు అని ఒక సినిమా వచ్చింది, డబ్బింగ్ హిందీలో వచ్చింది
71లో హిందీలో వచ్చింది అది ఫస్ట్. మహేంద్ర కపూర్ గారు పాడారు.
1
ప్రతి తీర్థయాత్రకి వెళ్ళేటప్పుడు పాట అనమాట.
71లో
ఒక పాట.
ఆ పాట మొత్తం ఆల్మోస్ట్ ఒక 1 hour పాట దగ్గర దగ్గర 58 minutes అది.
1 hour 54 second, 54 minutes or 1 hour something, అది 58 minutes.
Montage song అంటారు ఇంగ్లీష్లో అది. సో శ్రీశ్రీ గారు రాశారు దానికి తెలుగు.
Montage song ఒకటి హిందీది తెలుగులో డబ్ చేశారు సినిమా.
ఓకే.
అది రికార్డ్ ఎక్కడ దొరకట్లేదు.
డబ్ చేసినప్పుడు దాంట్లో ఆ మాంటేజ్ సాంగ్ మా నాన్నపట్టుతో పాడించారు.
ఆ సాంగ్ మాకు తెలియదు, అది ఎట్లా ఉందో ఏంటో మాకు తెలియదు, కానీ ఉంది,
ఉంది నా దగ్గర. అది
కానీ
అది
అదొక నోట్బుక్ దొరికింది ఒకసారి వెతికితే, కానీ దాని ట్యూన్ ఏంటో ఏది ఏమి మనకు తెలియదు.
తెలియదు.
తెలియదు ఇంకా.
కాకపోతే అది మొత్తం ఉంది. మరి శ్రీశ్రీ గారు రాశారు అసలు యాక్చువల్గా అదంతా.
అదంతా మొత్తం శ్రీశ్రీ గారు రాయించారు.
2 months ఉన్నారంట నాన్నగారు శ్రీశ్రీ గారితో కూర్చుని.
దగ్గర కూర్చుని
ఆ హిందీ మూలం తీసిన బాబు ఈ వర్డ్ దీనికి ఇంకా సరిపోతుందా నాన్నగారు చెప్తే ఆయన అట్లా అట్లా
పాడి పాడి వినిపించడం, రాసుకోవడం,
హ్మ్.
రాసుకోవడం.
అట్లా 2 నెలలు ఆయనతో పాటు కూర్చుని ఆ పాట అంతా రాయించి పాడి
ఆయన నాస్తికుడు
బయటికి అంటే నాస్తికులైనా కానీ శ్రీశ్రీ గారి వాగ్దానంలో రాసిన హరికథలో ఎంత
అది కాదు అసలు
అసలు
భాష ఉంటుందో అసలు
హ్మ్.
అదే అంటున్నా.
ఆ!
ఊహించలేం.
ఆరుద్ర గారు వీళ్ళందరూ ఎంత విరసం
<chuckles>
ఆరుద్ర గారు రాసినటువంటి అన్ని రాముడి పాటలు ఇంకొకరు రాయలేదు అసలు, చరిత్రలో ఎవరు రాయలేదు. అన్ని పాటలు ఆరుద్ర రాశారు.
మరి అలాగ మరి అంత చదువుకున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్నాయి అవి.
వాళ్ళకి ఆ ఇది ఉండేది, అది అది కరెక్ట్.
You కెనాట్, అవి ఎక్కడికి పోవు.
హ్మ్. అది.
ఆ పాట రాసినంత మాత్రాన్ని మేము వేరే అనే భావన వాళ్ళకు ఉండదు. పాట పాట అంతే వాళ్ళకి.
ఆ 58 minutes montage song ఇప్పటి వరకు పాడింది సింగిల్ టేక్ లో పాడేశారట నాన్నగారు.
వాటంతే.
అదొక రికార్డు.
హ్మ్.
అది పెండ్యాల గారు దానికి సంగీతం. ఇది ఒకటి పాడావా అని అంటే యాక్చువల్గా ఘంటసాల గారికి ఇచ్చారట.
హ్మ్.
బాబు ఇంత పెద్ద సాంగ్ పాడలేనని చెప్పేసి అప్పటికి అంటే ఘంటసాల గారికి 71లో కదా ఆయనకి కొంచెం
71, 72
హెల్త్ అప్పటికే కొంచెం
అప్పుడు మెడ్రాస్లో ఉన్నారు నాన్న.
ఇదైతే నేను ఇంత పెద్ద పాడలేని ఎవరితోనా పాడించుకున్నారంటే అప్పుడు నాన్నగారికి వచ్చింది ఆ చాయిస్.
అవునా?
అప్పుడు మెడ్రాస్లో ఉన్నారు ఈయన.
అప్పటికి ఇంకా అలగలేదు ఇంకా.
లేకపోతే మెడ్రాస్లో 2 నెలలు అక్కడ కూర్చుంటారు.
<laughs> అదే అసలు.
సో అలా ఆ పాట అది రికార్డ్ ఎంతవరకు అంత మాంటేజ్ సాంగ్ అంత లెంత్ ఆఫ్ ఇది.
హ్మ్.
ప్రతి తీర్థయాత్రకి
సినిమా రిలీజ్ అయిందండి, సినిమా రిలీజ్ అయింది, బట్ ఎక్కడైందో లేదో మనకి ఎప్పుడు
కానీ అది దొరుకుతుందో లేదో తెలియదు.
చాలా వెతికొచ్చాను.
చూడలేదు అది.
మా చిన్నాన్నతో కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళు, అరే విజయవాడలో ఈయన ఉన్నారు సినిమా థియేటర్ ఆయన డిస్ట్రిబ్యూటర్ ఒకరు ఉన్నారు ఏదో చేశారు కానీ ఎక్కడా దొరకలేదు,
హ్మ్.
సినిమా దొరకలేదు.
అది బ్యాడ్ లక్, అది బాధగా ఉంటుంది కొంచెం.
అంతవరకు వినలేదు. నాన్నగారు చెప్పడం అంటే నాన్నగారు చాలా లేటుగా చెప్పారు అది ఆ విషయం.
హ్మ్. హుహు.
అదే యాక్చువల్గా సంపూర్ణ తీర్థయాత్రలని మనవాళ్ళు తీసుంటే, తెలుగు
మా నాన్నగారు ఎప్పుడు
తెలిసి ఉండేది మనకి, కరెక్ట్. అది
వాళ్ళు తీసుంటే బాగా తీసేవాళ్ళు. ఇప్పుడు హిందీ వాళ్ళు తీసి అట్టా కిరీటాలు పెడితే ఎవడు
వాళ్ళకి తెలుసు కదా అట్ట కిరీటాలు, మన
<chuckles>
చూస్తాడు?
కిరీటం ఎలా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడైతే ఎవడు చూడ్డు మన దగ్గర.
హుహు.
అంటే వాళ్ళ కృష్ణుడు కూడా కృష్ణుడిలా ఉండడు, మన కృష్ణుడు అయితే కృష్ణుడిలా ఉంటాడు.
ఆహా! <laughs>
కానీ దాంతో కూడా అది బయటకు వచ్చినట్లేదు సరిగ్గా.
అయి ఉండొచ్చండి.
కానీ ఇప్పుడు మన సినిమాలే ఆడుతున్నాయి అక్కడ. నేను కార్తికేయ కానీ ఇవన్నీ
ఇప్పుడు అంతా అవే కదా మొత్తం.
హ్మ్.
ఆ వేషం వేశారంటే కృష్ణుడు వేషం అంతే. ఇప్పుడు హర్నాథ్ గారు కానీ కృష్ణ మన ఎన్టీ రామారావు గారిని, అంతకు ముందు ఇంకొక ఆయన ఎవరు ఉండేవారు చాలా,
ఈలపాటి రఘురామయ్య గారు వేసేవారు.
హ్మ్.
ఇంకొక ఆయన కూడా ఉండేవారు మధ్యలో.
హ్మ్.
వాళ్ళ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చారు దానికి.
ఆ!
ఇట్లా మనకి బాగా తెలిసిన ఆయన ఆయన ఏంటి మన షణ్ముఖ ఆంజనేయ
అవును, అంటే ఆయన స్టేజ్ మీద ఎక్కువ మనకి.
ఆయన కాదు, ఇక్కడ వాళ్ళు ఇటు కదా స్టేజ్ కదా.
స్టేజ్ మీద.
మన ఆ తాతగారి ఫ్రెండ్ ఆయన. ఆయన అది ఎగ్జిబిషన్లో ఒకసారి ఇదేస్తున్నప్పుడు 70sలో నేను కదా మనం తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అదే మేము అసలు చాలా సంవత్సరాల తర్వాత చూసింది అనమాట.
కానీ ఆయన కూడా బాగా ఫేమస్ అండి. మా తాతగారు కూడా మాకు తెలియదు కానివ్వండి.
హ్మ్.
నేను యాక్చువల్గా ఒకటి పనిచేసినప్పుడు సెంట్రల్ ఎక్సైజ్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది, వచ్చారు. అంతా మనమే చూపిస్తాం కదా, ఆయన మరి ఏ ఊరు అంటే బెజవాడ అన్నాను. మనం అంటే మేమందరం పుట్టింది ఇక్కడే, కానీ జనరల్గా చెప్పేది బెజవాడే కదా.
అవును,
విజయవాడ అండి. అచ్చా విజయవాడ, ఏంటి మీ నాన్నగారి పేరు అంటే చెప్పాను, kbk mohan raju అండి. అరే నువ్వు శేషయ్య గారు మనవడు అంటాడు ఆయన.
అదే వెంటనే అది కనెక్టింగ్.
నేను కింద పడిపోయాను. ఏమో ఏ నాన్న పేరు చెప్తావు, తాత పేరు చెప్తావు నువ్వు అని.
<laughs>
ఆ!